అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పడానికి రామారావు గారి పైన ఇదే వైస్రాయ్ హోటల్ నుంచి చెప్పులు వేయించిన సగటునే ఒక పెద్ద ఉదాహరణ అట్లాగే అసెంబ్లీలో మాట్లాడుతామన్న రామారావు గారిని దాదాపు మెడ పట్టి బయటికి గెట్టేంత పనిచేసిన ఆ రోజు తెచ్చుకుంటా ఉన్నాను కొమ్మినేని శ్రీనివాసరావు గారిని మీరు అరెస్ట్ చేయించారు అరెస్ట్ అందామా లేక ఎత్తుకుపోయారు అందామా మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు కొద్దిమంది అతి ఉత్సాహంతో శ్రీనివాసరావు గారిని ఇక్కడికి తీసుకెళ్లారు తుళ్ళూరు స్టేషన్లో పెట్టారు అసలుకి మీకు ఏదైనా కానీ అధికారులను కోరుతా ఉన్నా నేను నిజంగా అత్యంత ఉత్సాహంతో పనిచేస్తున్నా అతి ఉత్సాహంతో పనిచేస్తున్నా అన్నది కూడా నేను కోరుకుంటా ఉన్నా ఒక్క నిమిషం ఆగండి మీరేమీ ఆకాశంలోంచి ఊడిపల్లేదు చంద్రబాబు నాయుడు గారో లేక మీరు రాజ్యాంగబద్ధంగానే అందరం పరిపాలించాల్సి ఉంటుంది మూడు సంవత్సరాలు నాలుగు ఏడు సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడే ఆరోపణలు ఉన్నప్పుడు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి అనేది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మీకు పట్టదు మీ యొక్క రాజకీయ పొలిటికల్ బాసుల యొక్క ఆ నవ్వులకే మీరు పొంగిపోవాల్సి వస్తుంది వారి మొహంలో కల చూడడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు డెబ్బై ఏళ్ళ పైబడ్డవాడు ఎటువంటి చరిత్ర చెడ్డ చరిత్ర లేనివాడు ఇప్పటికే చంద్రబాబు గారు మీ చేత పలుమార్లు బాధించబడ్డవాడు అతన్ని మీరు ఇక్కడ తీసుకెళ్తే కనీసం మీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర పోలీసులకు కూడా స్పష్టంగా చెప్పలేదన్నది మా దగ్గర సమాచారం సుప్రీంకోర్టు ఏం చెప్పిందో మీ గుర్తుకుందా ఒకసారి చదవండి ఊరకనే ప్రజల్ని భయపడించేట్లు భయపడించడం కాదు ఈ రోజు ఏదో మాట్లాడుతూ సూపర్ సిక్స్ ఇచ్చేసా అయిపోయినాయి అమలు అయిపోయినాయి అసలు చెప్పడానికైనా కానీ చదువు నాకు రాజశేఖరి రెడ్డి గారు గుర్తుకొస్తూ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీకి మీరు ఇట్లానే వాళ్ళు చెప్పడానికి మీకైనా అది ఉందా అని అతన్ని ఫ్రెండ్గా అతన్ని సరి సమానం కాబట్టి లేకుంటే నీ సమాన వయసు కాబట్టి నా మాట అనగలిగాడు నేను అనలేకపోతా ఉన్నా నీకు అది ఉందా అని ఆయన అంటాడు ఆఖరికి ఆ రోజున ఈ రోజున కొమ్మినేని శ్రీనివాసరావు సంఘటనని ఎంత జుగుప్సాకరంగా మాట్లాడావు ఎంత జుగుప్సాకరంగా మాట్లాడేసరికి వినడానికి అసహ్యం వేస్తుంది ఆడపిల్లకాయలు అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే ప్రయత్నమా నువ్వు టీవీ డిబేట్లలో ఒక వ్యాఖ్యాత ఏదైనా వ్యాఖ్యానిస్తే ఆ వ్యాఖ్యాతకు అక్కడ దాన్ని నడిపించే వాడికి సంబంధం ఏంది నవ్వాడట సుప్రీంకోర్టులో చెప్పారు మీ మొహం మీద నవ్వి నవ్వారు సుప్రీంకోర్టు జడ్జి గౌరవ జడ్జిల దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు మీ లాయర్ల మొహం మీద నవ్వితే మీ మీద నవ్వినట్లు గుర్తుపెట్టుకోండి కుట్ర పడినాడట కుట్ర మీ దగ్గర ఉంది కేవలం ఆ ఆడబిడ్డల పేరు పెట్టుకొని వాళ్ళని రెచ్చగొడుతూ ఆ ముసుగులో మీరు సాక్షి ఆఫీసుల పైన దాడి చేసి చూడమన్నది చూసాం బహుశా మీకు సాక్షి అంటే దడ సాక్షి పేపర్ చూస్తే వణుకు మీకు మీ యొక్క అబందాన్ని మీ యొక్క నిజస్వరూపాన్ని బట్ట బయలు చేసే ఒక వేదిక ఈ రోజున సాక్షి సాక్షి పేపర్ కానీ టీవీ కానీ మిగతా వాళ్ళు మీరు భయపడిస్తారు ప్రసారాలు ఆపేస్తారు ఎక్కువ మాట్లాడితే మాస్టర్ కేబుల్ ఆపరేటర్లు వేదిస్తారు మీరు రోజున సాక్షి నోరు పూయిద్దామని మీ ప్రయత్నం సుప్రీంకోర్టు మొహమ్మీంద కొట్టలు తీర్పిచ్చింది రోజున వెంటనే విడుదల చేయండి మీ యొక్క విషయాలు తెలుసు పేపర్లు రాలేదని లేక సాయంత్రం అయిందని లైట్ లేదని ఇటు రకరకాలుగా మీరు మాట్లాడతారు అందుకనే సుప్రీంకోర్టు మీ యొక్క కథలన్నీ తెలుసు కాబట్టే వెంటనే విడుదల చేయమని మీకు ఆదేశాలు ఇవ్వడం బాబు గారు ఎన్ని మాటలు మాట్లాడారు మీ స్థాయిలో మాట్లాడాల్సిన మాటలైనా అసలు రామారావుకు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు గారే గుర్తుకొస్తా ఉన్నారు నాకు ఈ రోజున ప్రజలకు ప్రజల ఆకాంక్షలకు మీరు ఇచ్చిన వాగ్దానాలకు వెన్నుపోటు పొడిచి అది ఎక్కడ బయటకు వస్తుందో అని శ్రీనివాసరావు గారిపై ఉన్న పాత కక్షలను దృష్టిలో పెట్టుకొని డెబ్బై ఏళ్ళ ముసలివాడిని చూడకుండా అంత దుర్మార్గం సాక్ష్యాఫీసులు ఏం చేశాయి ప్రతి ఊర్లో దాడి ఏమని ఏం సంబంధం శ్రీనివాసరావు గారికి ఏం సంబంధం ఆ సాక్షి యాజమాన్యానికి ఏది సంబంధం ఈరోజు మీరు మాట్లాడితే విన్నా నేను ఈరోజు మీరు మాట్లాడితే నేను విన్నాను సూపర్ సిక్స్ అమలైపోయిందట ఇంకెవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే నాలుక అని ఆపాడు మరి మందం అన్నాడు ఆ మందం మీ ప్రభుత్వానికి మీ కూటమికి చంద్రబాబు నాయుడు గారు చర్మం ఏమన్నా మందంగా మారేది మీకే అన్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతున్నా మీ ప్రభుత్వానికి అసలు మీకు ఏది పరిగణలేకి రాదు మీకు రిటర్న్గా ఉన్న అబద్ధాలు చెప్తారు అట్లాగైతే ఒక ఐదు సంవత్సరాలు కానిలేండి తీయించండి ఎవరెవరెన్ని మాటలు మాట్లాడి విందాం మీ మంత్రులు ఏం మాట్లాడారు మీ తాబేదారులు ఏం మాట్లాడారు ఎంత సంస్కారమైన భాష మాట్లాడారో చూద్దాం రండి భారత రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక విధుల్ని హక్కుల్ని కూడా మీరు పక్క పెట్టే కార్యక్రమం పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఒకటి అధికారులు కూడా పక్కకు నెట్టేసేవాళ్ళం మీరు ఆఖరి మీకు ఏ ఉండదు మీ దగ్గర లాయర్ని కూడా పెట్టుకొని కొన్ని చేశారు మీరు లాయర్లు మాట్లాడడానికి మా లీగల్ సెల్ వాళ్ళు వస్తే పొన్నవోలు గారు కానీ మనోహర్ కానీ వస్తే కనీసం మీరు అనుమతి కూడా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం పాపం నేను కొమ్మిని గారి వీడియో చూశాను రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుందండి నేను మావిడితో ఆవిడతో మాట్లాడొస్తాను నన్ను అనుమతించండి అయినా సరే లేదు ఇట్లే బుదాంపాన్ని లాక్కోపోయినా సంగతి చూపించిన అక్కడ ఎంత కక్ష ఉంది మీకు నిజం చెప్పేవాళ్ళంటే కక్ష మీకు సత్యాన్ని చూపించే వాళ్ళంటే కక్ష మీకు భయం మీకు అబద్ధాలతోనే అధికారం లేకొచ్చారు అబద్ధాలతోనే పరిపాలన సాగిస్తూ ఉన్నారు అబద్ధాలతోనే ప్రజల్ని మభ్యపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎక్కడ సత్యం వస్తుంది బయటకు వస్తుందని భయపడి చేస్తూ ఉన్నారు మీరు ఇది మంచిది కాదు అమరావతి గురించి మాట్లాడితే మీకు అంత కోపం వస్తుంది నాకేం అర్థం కావడంలే ఏం మా రాయలసీమ గుర్తురాదా ఉత్తరాంధ్ర గుర్తురాదా అమరావతి గురించి మాట్లాడితేనే ఒడికిపోతారు మీరు మీ మొహంలో రౌద్రంతో కూడిన భయం కనిపిస్తుంది నాకు ఇప్పటికొక ఎక్కడో ఒక జోక్ చూశారు ఎండాకాలంలో కృష్ణ ఎండిపోయింది కానీ అమరావతి గుంతలో నీళ్లు తోడుతానే ఉన్నారని ఒక జోక్ ఎక్కడ చూశా నేను కానీ కొద్దిగా నిదానించండి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో అంటే ఆ తరానికి మీరే మిగిలినవారు మంచి చెప్పాలా ఏది మంచి ఏది చెట్టు చెప్పిపోతే వచ్చే తరాలు నేర్చుకుంటాయి ఎట్లా అబద్ధాలు చెప్పి పరిపాలించాలి ఎట్లా బూటకపు వాగ్దానాలు చేయాలి ఎట్లా ఎదిరిపక్షాన్ని ప్రతిపక్షాన్ని భయపడించాలి ఆయనకు సంబంధించిన మనుషులు నానా బూతులు మాట్లాడినా సరే ఏమాత్రం కంప్లైంట్ తీసుకునే నాతులు లేడు ఇక్కడ ఎప్పుడో డెబ్బై ఏళ్ళు ఎవరికే హర్త అయితే డెబ్బై ఏళ్ళలో మనోభావాలు దెబ్బతింటే తొంభై ఏళ్ళు ఆయన గుర్తుకొస్తే రెండు వేల రెండు ఇరవై ఐదులో ఆయన కేసు పెడితే కేసు తీసుకుంటారు మీరు ఇప్పటికైనా కానీ మీరు గుర్తెత్తి పెట్టుకోవాల్సిన సంశయం ఒక్కటే మీ రాజకీయ జీవితమే మీ రాజకీయ జీవితం మీ మాట్లాడేది ఏదో ఒక ఏదో ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పారు ఐ వాజ్ టేకన్ పవర్ ఫ్రమ్ ద మై మామ అనే మై అంకుల్ అని మీరు ఇచ్చిన స్టేట్మెంట్ నాగర ఉంది మా మామగారి దగ్గర నుంచి నేను అధికారాన్ని తీసుకున్నాను అని అర్థవాత నేను గెలిచాను అని చెప్పారు మీరు వాస్తవం మీరు మీ మామగారి దగ్గర నుంచి అధికారాన్ని అన్యాయంగా తీసుకున్నారు అన్యాయంగా లాక్కున్నారు అంటే ఆనాటి ప్రజల ఆకాంక్షల్ని అన్యాయంగా మీరు మోసగించారు అన్యాయంగా మోసగించి అధికారంలోకి వచ్చిన సంగతి మీరే ఒప్పుకున్న సంగతిని గుర్తు చేస్తూ ఉన్నాయి ఇక్కడ ఈరోజైనా అంతే ఆలోచించం మాలాంటి వాళ్ళం ఎందుకు భయంతో ఉన్నట్లుండి అసలు కొమ్మినేని శేషంగిరిరావు గారు సార్ కొమ్మినేని శ్రీనివాసరావు గారి పైన అంత ప్రేమ పుట్టుకొచ్చింది అడక్కనే తులు ఉన్నారు ఉన్నారే హైదరాబాద్ నుంచి ఏమంత గొప్ప విషయం అనుకుంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి నాలుగవ తారీఖున మీ వెన్ను మీరు చేసే వెన్నుపోటును గుర్తు చేస్తూ ప్రజలతో వెన్నుపోటు దినాన్ని జరిపామో లక్షలాది మంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చారో లక్షలాది గొంతుకులు మీకు వ్యతిరేకంగా నిలదించాయో దాన్ని చూసి తట్టుకోలేక ఆ వాస్తవాన్ని చెప్పే సాక్షిని కోమినేని గారిని అట్లాగే మిగతా అందరినీ బేరిచ్చే కార్యక్రమమేనా ధైర్యం ఉంటే సత్యాన్ని ఒప్పుకోండి సత్యాన్ని ఒప్పుకుంటే ధైర్యం మీకు లేదు ప్రాథమిక హక్కులు అంటే మీకు లెక్కలేదు మీకు తెలిసినంత ఒకటే అధికారాన్ని కాపాడుకోవడం ఎట్లా అధికారంలో ఉండడం ఎట్లా అధికారంలోకి రావడానికి ఏ మాట అయినా సరే చెప్పి ముందుకు పోవడం ఎట్లా ఇవి తప్ప మాకేం కనపడడం లేదు కనుక ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా సరే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పలుమార్లు మిమ్మల్ని మొటిక్కాయలేసింది మీకు అనేకసార్లు చివర్లకి మీ డీజీపీని పిలిపిస్తాం మేము అని చెప్పింది గుర్తెచ్చుకోమని కోరుతా ఉన్నా అధికారులు కోరుతా ఉన్నా ఎక్కడికి ఈ అత్యుత్సాహ పరుగులు ఈ రాష్ట్రానికి ఏం చేద్దామని లేక ప్రజలకు ఏం చేద్దామని మీ లాకప్పుల్లో నిందితులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు మీ లాకప్పుల్లో మనుషులు చనిపోతూ ఉన్నారు ఎక్కడ చూసినా అశాంతి ఉంది భయం వేస్తూ ఉంది ప్రజలు భయంతో బతుకుతూ ఉన్నారు కనుక పోలీస్ అధికారులు అడుగుతూ ఉన్నాయి మిమ్మల్ని అత్యంత గొప్ప చరిత్ర ఉంది ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగానికి ఎందుకు ఈ విధంగా అవుతుందో నాకు అర్థం కావడంలే చివరికి మా జిల్లా గుర్తెచ్చుకుంటా ఉన్నా నేను ఒక అమ్మాయి మిస్ అయిందని ఐదు రోజుల కింద కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయి స్కుల్ పోయినా శోమగా వచ్చేంత వరకు మీ దగ్గర నుంచి మాకేం కనపలేదు కానీ కొమ్మినేని గారిని అరెస్ట్ చేయడం కోసం బండ్లు వేసుకొని హుటాహుట్ బహుశా మీరు సివిల్లో వచ్చినట్లున్నారు తలకాయన దూకున్నారా లేదో పాపం పరిగెత్తుకొని వచ్చి ప్రభుత్వాన్ని కాపాడడం కోసం ఆయన తీసిపోయి అక్కడ పెట్టారు తుళ్ళూరులో ఏం జరిగింది ఈ రోజున ఆయన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు కోర్టు తిట్టింది ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఎట్లా అట్రాక్ట్ అవుతుంది ఇక్కడ అని ఈరోజు అక్కడికి వెళ్తే జడ్జిలు చెప్తా ఉన్నారు మాకు కూడా నవ్వు వస్తుంది కదా గౌరవంగా నాకు జడ్జిలు చెప్తా ఉన్నారు ఈరోజున మాకు నవ్వు వస్తుంది కదా మీరు మాకేం చెప్పాల్సిన అవసరం లేదు ఆ లాయర్ గారు చెప్తారు పాపం ఆయన ఏం చేస్తారు పాపం ఆ లాయర్ గారు చెప్తారు ఈ నవ్వాడండి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవ్వడం పైన కూడా నిషేధం ఉందా మీ పరిపాలనలో నవ్వడం ప్రేమగా ఉండడం లేక ప్రజల కష్టాలు పట్టించుకోవడం అనేక అంశాలపైన ఏమైనా నిషేధం ఉందా చెప్పని కోరుతా ఉన్నాం మేము బహుశా ఎన్నో మెన్న మీరు పది పది గంటల పని దినాన్ని ఒప్పుకున్నట్లున్నారు ఆఖరికి ఏమైనా మాట్లాడితే మీరు అసలు వాషింగ్టన్లో మొదలు పెడతారు అది అర్థమయ్యే లోపల మాకు చాలా కాలం పడుతుంది బాబుగారు ఇప్పటికైనా సరే మీరు ఈ రాష్ట్ర ప్రజల కోసమైనా మీ వారసుల కోసం కాదు లేకపోతే మీ ప్రభుత్వం నిలబెడుతున్న పెద్దల కోసం కాదు ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేయమని కోరుతా ఉన్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాం వచ్చే జనరేషన్స్ అన్నీ కూడా మీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటే రాష్ట్రం కానీ దేశం కానీ నాశనం అవుతుంది ఇబ్బంది అవుతుందని మిమ్మల్ని అలాంటి వాళ్ళం భావిస్తూ ఉన్నాం ఎట్లా కాదు మీరు చెప్పాల ఈరోజున సుప్రీంకోర్టు యొక్క తీర్పు అన్నది ఇది ఒక మైల్ స్టోన్ జడ్జ్మెంట్ ఇది కనుక పోలీస్ అధికారులు అడుగుతా ఉన్నాయి మిమ్మల్ని అత్యంత గొప్ప చరిత్ర ఉంది ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగానికి ఎందుకు ఈ విధంగా అవుతుందో నాకు అర్థం కావడంలే చివరికి మా జిల్లా గుర్తు తెచ్చుకుంటా ఉన్నా నేను ఒక అమ్మాయి మిస్ అయిందని ఐదు రోజుల కింద కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయి కుళ్ళిపోయిన షాముగా వచ్చేంత వరకు మీ దగ్గర నుంచి మాకేం కనపలేదు కానీ కొమ్మినేని గారి అరెస్ట్ చేయడం కోసం బండ్లు వేసుకొని హుటా హుట్న బహుశా మీరు సివిల్లో వచ్చినట్లున్నారు తలకాయన దూకున్నారా లేదో పాపం పరిగెత్తుకొని వచ్చి ప్రభుత్వాన్ని కాపాడడం కోసం ఆయన తీసిపోయి అక్కడ పెట్టారు తుల్లూరులో ఏం జరిగింది ఈ రోజున ఆయన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు కోర్టు తిట్టింది ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఎట్లా అట్రాక్ట్ అవుతుంది ఇక్కడ అని ఈరోజు అక్కడికి వెళ్తే జడ్జిలు చెప్తా ఉన్నారు మాకు కూడా నవ్వు వస్తుంది కదా గౌరవంగా నాకు జడ్జిలు చెప్తా ఉన్నారు ఈ రోజున మాకు నవ్వు వస్తుంది కదా మీరు మాకేం చెప్పాల్సిన అవసరం లేదు ఆ లాయర్ గారు చెప్తారు పాపం ఆయన ఏం చేస్తారు పాపం ఆ లాయర్ గారు చెప్తారు ఈ నవ్వాడండి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవ్వడం పైన కూడా నిషేధం ఉందా మీ పరిపాలనలో నవ్వడం ప్రేమగా ఉండడం లేక ప్రజల కష్టాలు పట్టించుకోవడం అనేక అంశాలపైన ఏమైనా నిషేధం ఉందా చెప్పని కోరుతా ఉన్నాం మేము బహుశా ఎన్నో మిన్న మీరు పది పది గంటల పని దినాన్ని ఒప్పుకున్నట్లున్నారు ఆఖరికి ఏమైనా మాట్లాడితే మీరు అసలు వాషింగ్టన్లో మొదలు పెడతారు అది అర్థమయ్యే లోపల మాకు చాలా కాలం పడుతుంది బాబుగారు ఇప్పటికైనా సరే మీరు ఈ రాష్ట్ర ప్రజల కోసమైనా మీ వారసుల కోసం కాదు లేకపోతే మీ ప్రభుత్వం నిలబెడుతున్న పెద్దల కోసం కాదు ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేయమని కోరుతా ఉన్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాం వచ్చే జనరేషన్స్ అన్నీ కూడా మీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటే రాష్ట్రం కానీ దేశం కానీ నాశనం అవుతుంది ఇబ్బంది అవుతుందని మిమ్మల్ని అలాంటి వాళ్ళం భావిస్తూ ఉన్నాం ఎట్లా కాదో మీరు చెప్పాల ఈరోజున సుప్రీంకోర్టు యొక్క తీర్పు అన్నది ఇది ఒక మైల్ స్టోన్ జడ్జిమెంట్ ఇది అనేక సార్లు తీర్పులు వచ్చినప్పటికీ కూడా మీరు పట్టించుకోరు ఇప్పుడైనా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది చట్టాన్ని గౌరవిస్తామని మీరు ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారు ప్రమాణం చేసినప్పుడు నిష్పక్షపాతంగా ఎటువంటి రాగద్వేషాలకు అతీత అతీతంగా నేను పరిపాలన అని చేసిన ప్రమాణాన్ని గుర్తు తెచ్చుకోండి మీరు అదే నోరుతోనే వైసీపీ వాళ్ళకి ఏం పనులు చేయొద్దు అని చెప్పిన గుర్తు గుర్తెచ్చుకోండి ఇప్పటికైనా సరే అడుగుతా ఉన్నాం తగిన గౌరవంతోనే మీకు ముఖ్యమంత్రి గారు కాబట్టి మీరు ఇప్పటికైనా మీ యొక్క అబద్ధపు పరిపాలన ఆపండి మీరు కక్ష సాధింపులతో రాజ్యం పరిపాలిస్తే వచ్చే జనరేషన్ అదే నేర్చుకునే అవకాశం ఉంది ఓహో అధికారంలోకి వస్తే ఈ విధంగా చేయాలి కాబోలు ఒక బుక్ రాసుకోవాలి ఆ బుక్లో ఆ బుక్ మీరు చూశారు కదా ఒకసారి మీరు వెరిఫై చేయండి మీ ఆ ఎర్ర బుక్ ఏదో అదేమన్నా మంత్రగాళ్ళ బుక్క దాంట్లో ఏమైనా క్షుద్ర మంత్రాలు ఉన్నాయా ఎర్రబుక్కు పేరు చెప్తే ఎర్రబుక్కు చూస్తేనే ఒక ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందట ఒక ఆయన బాత్రూంలో పడి చైరగొట్టుకున్నారట ఇంకోటి ఏమైపోతుందంట అసలు విధంగా ఆ పేరు వింటేనే ఏం మాట్లాడతారు మీరు కనుక తగ్గండి రెడ్ బుక్ రాజ్యాంగం నడవదు అని నడవడానికి అవకాశం లేదని సుప్రీంకోర్టు భావిస్తా ఉంది అవును ఒక ఆయన కామెంట్ చేశాడు ఇచ్చింది బెయిలే కదా కేసు నడుస్తుంది కదా అదే కేసు పెట్టావు కదా నడుస్తుంది కదా కేసు కొట్టేస్తారు కదా మాత్రం అర్థం కావడం లేదా మీకు లేదంటే కేసు కొట్టేసేది అవకాశం ఉంది కదా శిక్ష పడినప్పుడు కదా నువ్వు మాట్లాడాల్సింది ఆ మాట అటువంటి అవకాశం లేదనే కదా కనుక అయినా కానీ గౌరవ కోర్టులని మీరు దయచేసి గౌరవించమని కోరుతా ఉన్నా భారత రాజ్యాంగం పనిచేయండి ఈ భారత రాజ్యాంగం భారత ప్రజలు భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నారు కానీ ఆ స్వేచ్ఛకు పరిమితులు ఉంటాయి అది మాకు బాగా తెలుసు ఆ పరిమితులకు లోబడి పనిచేసే వాళ్ళని కూడా మీరు నాకు శ్రీనివాస గురించి తెలుసు నాకు అప్పట్లో నేను డిబేట్లో పోయేవాడిని ఆయన దగ్గరికి ఆయన ప్రదాన్ని కూడా షీల్ చేశారా ఇట్లా అనకూడదండి ఇట్లా నేను మాట్లాడినండి ముందుకు పోనండి అంటాడు ఆయన దగ్గర అదే ఆయన మెంటాలిటీ నేను చూశాను ఒక ఏడు ఏడు సంవత్సరాల క్రితం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గతంలో హైకోర్టు ఇచ్చిన మొటిక్కాయలను గుర్తులో పెట్టుకుని ఆఖరికి అధికారులు ప్రత్యేకంగా కోరుతా ఉన్నా నేను అంత కరెక్ట్ కాదు ఇది ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు దోపిడీలు దౌర్జన్యాలు ఆస్తుల ఆక్రమణలు ఊర్లో గలాట్లు మహిళలు విద్యార్థులు అందరూ కష్టాల్లో ఉన్నారు ఒకసారి వాళ్ళ పట్ల దృష్టి పెట్టండి ఇంత ఉత్సాహంగా దయచేసి ఐమ్ రిక్వెస్టింగ్ యూ పీపుల్ నాట్ డిమాండింగ్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ పీపుల్ ప్లీజ్ సర్వ్ ద పీపుల్ నాట్ టు ది డోంట్ డోంట్ వర్క్ అని చెప్పడం కానీ మొత్తం మీద బట్ డోంట్ షో దట్ మచ్ ఫాస్ట్ రెస్పాన్స్ యువర్ పొలిటికల్ బాసెస్ ఆన్ వన్ డే ట్రూత్ ఈజ్ ప్రొవైడ్స్ సత్యం జయిస్తుంది సత్యమే నిలబడుతుంది అబద్ధాల కోడలన్నీ కూడా రిట్రవ్ఞా కూలిపోతాయి అధికారం కో అధికారాంతంలో చూడాలి అయ్యేవారి అని చెప్పి ఒక పద్యం ముందు గుర్తెచ్చుకోండి రాబోయే ప్రజల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఈ రాజ్యాంగ వ్యతిరేకమైన అన్ని పనులను కూడా సమీక్షిస్తుందని చెప్పడానికి ఏమాత్రం కూడా వెనికిపోవడం లేదు ఈ రోజున చేయాల్సింది ప్రజల సంక్షేమం కోసం సంక్షేమం అన్నది మీకు అలవాట సార్ రామారావు పేరు చెప్పుకోవడానికి మీకు ఏ విధంగా మనసు వస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కాదు సీనియర్ రామారావు గారిని అసలుకి మీరు ఎట్లా అసలుకి అంతగా అసలుకి ఏం చెప్పాలో కూడా ఆఖరికి చూసిన వాళ్ళుగా కనుక దయచేసి అధికారం కోసం అబద్ధాలు చెప్పారు అన్యాయ మాటలు మాట్లాడారు ఒక్కటి కాదు వంద చెప్తాం ఇన్నడు సంవత్సరం విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారా మీరు ఎక్కడా ఒక ఆయన బాణసంచా కాల్చమన్నాడు మీరే విజయోత్సవాలు జరుపుకోమని చెప్పారు ఇటువంటి దుర్మార్గమైన ఒక చెడ్డ ఆలోచన విధానాన్ని పక్కబెట్టి పెట్టి ప్రజల కోసం పనిచేయమని ప్రజా సంక్షేమాన్ని నిలబెట్టడం నిలబెట్టమంటే అభివృద్ధిని సంక్షేమాన్ని ఇరు పట్టాలుగా ముందుకు సాగించి ప్రభుత్వాన్ని నడిపించడం అంటే ఎట్లా ఉంటుందో మీ పూర్వపు ముఖ్యమంత్రులను చూసి నేర్చుకోమని కోరుతా ఉన్నా రాజశేఖర రెడ్డి గారిని తదనంతరం వారిని కిరణ్ రెడ్డి గారి రోజేయ్య గారిని ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోమని కోరుతా ఉన్నాను ఇప్పటికైనా సరే భారతదేశంలో రాజ్యాంగమే పడవీలుతుంది శాసన వ్యవస్థలతో పాటుగా న్యాయ వ్యవస్థ పైన ఉన్న పరిపూర్ణమైన నమ్మకాన్ని ఈరోజున రాజ్యాంగ హక్కుల్ని కాపాడుతుంది అనే మాకు భరోసా కల్పించిన న్యాయ వ్యవస్థకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను నమస్కారం లేదు ప్రశ్న